ప్రముఖ యాంకర్ గా మారాలా? 24/7 డిజిటల్ మీడియా స్కూల్లో చేరండి. వివరాలకు కింది నెంబర్కి సంప్రదించగలరు.
ఇప్పుడు గోల్డెన్ టికెట్స్ విషయానికి వస్తే వీటి వల్ల యూజ్ ఏంది అసలు?
గోల్డెన్ టికెట్స్ ముగ్గురికి వచ్చాయి, బ్లాక్ టికెట్లు చాలా మందికి వచ్చాయి.
అవును, మనకు వచ్చాయి.
సో బ్లాక్ టికెట్ల వాళ్ళందరూ నల్లగా మారిపోయారు, వాళ్ళకి అవకాశాలు లేవు. golden ticket అడ్వాంటేజ్ ఏంటి అంటే మేబీ ఓట్ అప్పీల్. మనం ఓట్ అప్పీల్ అడుగుతాం కదా,
ఓకే.
ఓటింగ్ డైరెక్ట్గా ప్రజల్ని ఓటు అడగడం.
ఓటు అడగడం,
So Bigg Boss nomination list ఏముంది ఈ వారం? డైరెక్ట్గా మీరు ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు, ప్రజలే మిమ్మల్ని నామినేట్ చేస్తున్నారు.
నామినేషన్స్,
అంటే హౌస్ మొత్తం నామినేట్ చేసేది ఒక ఫినాలే అవినాష్ని వదిలేసి.
నామినేట్ తప్ప.
సో వీళ్ళంతా నామినేట్ అయిపోయారు. నామినేట్ అయిపోయినప్పుడు అందరినీ ప్రజల ద్వారా నామినేట్ అయిపోయారు మీరు అని bigg boss అన్నప్పుడల్లా వాళ్ళకి ఓటు అప్పీల్ ఇస్తాడు.
ఓకే.
ప్రజల్నే మీరు తీసుకోండి, గోల్డెన్ మైక్ ఇస్తారు. అది జరిగేదే, అన్ని సీజన్స్లో జరుగుతుంది.
ప్రతి
కాకపోతే ఏంటంటే టాస్క్ పెడతాడు, musical chair, music dance, dais మీదకి రండి, లాస్ట్కి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోండి, ఫస్ట్ మిగిలిన వాళ్ళు వెళ్ళి గోల్డెన్ మైక్ అందుకునే యాక్టివిటీ రూమ్లో సెటప్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, హైలైట్ పడుతుంది. అక్కడి నుంచి మన పబ్లిక్కి రీచ్ అవుతాం.
రీచ్ అవుతాం,
మనం ఏది చెప్పుకోవాలంటే అది చెప్పుకోవచ్చు, మన ఇష్టం.
చెప్పుకోవచ్చు.
సో అది golden ticket వాళ్ళకి ఇస్తారని it's guess work అనుకుంటున్నాను నేను, Personal point.
Okay, it's my purely personal opinion.
Super.
<laughs>
So అలాంటిది అనుకోండి, 90% అదే ఉండొచ్చు. Golden ticket and golden ticket is golden mic, నాకు అదే సెన్స్ కొట్టింది.
Okay.
సో గోల్డెన్ మైకే ఉండొచ్చు. ఓట్ అప్పీల్ అనేది వీళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది.
Okay.
అయితే ఇక్కడ ఓట్ అప్పీల్ ఎందుకు చేసుకుంటారు, దీనివల్ల అడ్వాంటేజా కాదా అని మనం డిస్కస్ చేసుకుంటే, యాక్చువల్గా ఓట్ అప్పీల్ అనేది ఎవరైతే చేస్తారో సినారియోలు మారిన క్షణాలు కూడా ఉంటాయి.
ఓకే.
ఎందుకు అంటే తను ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేశాడో అడ్రస్ చేయాలా, కరెక్ట్గా అడ్రస్ చేయాలి. ఇప్పుడు సపోజ్ నిఖిల్కి వచ్చిందండి, Nikhil వెళ్ళాడు, నిఖిల్ తన మిస్టేక్స్ని అడ్రస్ చేయాలా.
Okay.
మేబీ నేను కొన్ని చోట్ల ఓపెన్ అప్ అవ్వలేకపోయాను, మేబీ నేను కొన్ని చోట్ల ఒకళ్ళ ముఖం మీద మాట్లాడలేకపోయాను, వాళ్ళు హర్ట్ అవుతారని చెప్పలేకపోయాను కొన్ని విషయాలు, అందుకనే యష్మి విషయంలో కూడా అదే జరిగింది. సో అందుకనే నేను హర్ట్ అవుతుందని చెప్పలేకపోయాను తప్ప బయటికి వెళ్ళి మేము మళ్ళీ వర్క్ చేసుకోవాలి, వర్క్ టుగెదర్ చేసుకోవాలి, సో మొహమొహాలు చూసుకోవాలి. Not only bigg boss కదా, మన వర్క్ అట్మాస్ఫియర్ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు మీరు నేను bigg boss హౌస్లోకి వెళ్ళి నానా బూతులు తిట్టుకుని వచ్చామనుకోండి, ఇలా కూర్చుని మాట్లాడుకుంటాం, ఏ అమ్మాయి అంటే నేను రానంట, ఏ ఆయన అయితే నేను ఇంటర్వ్యూ చేయను అంటారు మీరు.
అవును. అవునవును. కరెక్ట్.
ఉంటుంది, ఎక్కడొక్కడ ఉంటుంది. దానివల్ల ఏమైతుంది, జనాల ప్రొడక్టివిటీ ఈ ఇంటర్వ్యూ పోద్ది, ఈ ఇంటర్వ్యూ పోద్ది, మంచి సీరియల్ మిస్ అయిపోవచ్చు, మంచి ప్రాజెక్ట్ మిస్ అయిపోవచ్చు దానివల్ల. ఇప్పుడు రేపొద్దున మీరు ఏ సినిమాలోనే ఉంటారు, సో ఆ సినిమాలో అమ్మాయి అంటే నేను చేయను అన్నాను, కాంబినేషన్ చేయను, మంచి క్యారెక్టర్ పోద్ది, మంచి ఆపర్చునిటీ పోద్ది.
అవునవును.
సో అలాంటప్పుడు ఏంటంటే ఇండస్ట్రీలో ఎప్పుడు ఎలా ఉంటారంటే ఎదుటి వాళ్ళు హట్ అవ్వకుండానే మాట్లాడతారు. వాళ్ళు ఎంత మనల్ని సతాయిస్తున్నా, లేదంటే మనల్ని టార్చర్ పెడుతున్నా, లేదా పిండుతున్నా, మీ బాస్ లాగా పిండుతున్నా కూడా సో నవ్వుతూనే ఇలాగ మీలాగే మాట్లాడుతూ ఉంటారు అనమాట.
<laughs>
సో అందుకని చెప్పి ఎవరు ఎక్కడ ఉంటారు, రేపు ఎలా ఉంటారు అనేది తెలీదు. ఇండస్ట్రీలో ఎవరైనా అంతే. చిన్నగా ఉండేవాళ్ళు కూడా అసిస్టెంట్ డైరెక్టర్లు కూడా మెగాస్టార్లు అయిన రోజులు ఉన్నాయి. చిన్న అసిస్టెంట్ డైరెక్టర్గా స్టార్ట్ చేసి కెరియర్ న్యాచురల్ స్టార్ నాని అయ్యాడు, అలాగే రవితేజ అయ్యాడు.
నాని. అవునవును.
అలా చాలామంది చిన్న గోస్ట్ రైటర్లుగా జాయిన్ అయిన వాళ్ళు కూడా త్రివిక్రమ్ లాగా ఇప్పుడు పెద్ద స్టార్ డైరెక్టర్ అయ్యారు.
అవును.
అండ్ చిన్న గోస్ట్ రైటర్గా చేశాడు పోసాని మురళీకృష్ణ గారి దగ్గర. ఇది చాలామంది తెలియకపోవచ్చు. పోసాని మురళీకృష్ణ గారి దగ్గర ఈయన వర్క్ చేసేవారు త్రివిక్రమ్ గారు అప్పట్లో, చాలా లాంగ్ బ్యాక్లో.
ఓకే.
చిన్న చిన్న ఇచ్చేవాళ్ళు. మీకు చిరంజీవి సినిమా బావగారు బాగున్నారు సినిమా అప్పుడు చిన్న రైటప్స్ కూడా ఆయన హెల్ప్ చేశారు త్రివిక్రమ్ గారు అప్పుడే.
ఓకే.
అంటే అది తెలియదు ఎవరికి, చిన్న చిన్న పనులే కదా అనుకుంటారు అందరూ. ఆ చిన్న ఆయన ఇప్పుడు, అప్పుడు ఆయన చిన్న చూపు చూసేమనుకోండి, ఇప్పుడు ఆయన పెద్ద డైరెక్టర్, ఆయన ప్రొడ్యూసర్ కూడా, పెద్ద పెద్ద సినిమాలు ప్రొడ్యూసర్స్.
అవును.
ఆపర్చునిటీ పోతుంది రేపొద్దున, ఏ తర్వాత చూద్దాంలే అనుకున్నాం అనుకో. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్, హౌస్లో ఉన్నప్పుడు మనం ఓటు అప్పీల్ చేసుకునేటప్పుడు ఈ విషయాలను అడ్రస్ చేయాలి. నేను ఇలా చేయలేను, మొహం మీద హార్ష్గా నేను మాట్లాడలేను, నేను ఏది కూడా చెప్పలేను, సో అందుకని చెప్పి నేను అక్కడ చెప్పలేకపోయా.
మాట్లాడలేను.
ఇది రియాలిటీ షో, ఇక్కడ మనం ఏదో కోట్ల మంది ప్రజల ముందు మాట్లాడుతున్నాం. రేపు ఇప్పుడు తేజ ఒక డైలాగ్ అన్నాడు, మీకు గుర్తుందో లేదో, యష్మి నేను నిఖిల్ కొంచెం ప్యాంపర్ చేసుకుంటూ మాట్లాడుకుంటుంటే పాపం యష్మిని ఏం కాదులే పో అని ఇట్లా అంటే, ఈలైన్ bigg boss అప్పుడే బాధపడిపోతారు, ఎమోషనల్ అయిపోతారు, ఏడుస్తారు, మళ్ళీ కలిసిమెలిసి ఉంటారు.
ఓకే. అప్పుడే కలిసిపోతారు.
ఇండస్ట్రీలో అదే ఉంటుంది, ఎంత తిట్టుకున్నా కొట్టుకున్నా అది ఒక రియాలిటీ షో అనే మెచ్యూరిటీ మనకు ఉండాలి.
ఉండాలి. అవును.
మెచ్యూరిటీ ఉండాలి. ఏది ఉన్నా కూడా వర్క్ కోసమే కొట్లాడడం అనే మెచ్యూరిటీ ఉండాలి. ఇప్పుడు ఒక సాంగ్ సరిగా రాలేదు, మ్యూజిక్ డైరెక్టర్ని డైరెక్టర్ అన్నాడు, లేదంటే వేరే ఎవరో వచ్చి మాట్లాడారు, ప్రొడ్యూసర్స్ వచ్చి ఇది నచ్చలేదని మాట్లాడారంటే యాక్సెప్టెన్సీ ఉండాలా ఆయనకు కూడా. మెచ్యూరిటీ లేదు ఇదే పెట్టాలి పంతం పట్టుకున్నారనుకోండి, అదేమైతే వర్క్ డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది.
అవునవును.
సో లేదు అసలు గొడవ అయిపోయింది, ఆయనతో మాట్లాడిన ఆయనతో పని చేయను అంటే కాంప్రమైజింగ్ అనేది ఉండదు. సో కృష్ణ గారిది కూడా మనం ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు ఇందులో.
ఓకే.
సో బాలసుబ్రహ్మణ్యం గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఒకటి చెప్పారు, చాలా కాలం కృష్ణ గారికి పాడలేదు ఆయన. సో అప్పుడు కృష్ణ గారే ఆయన పిలిపించి స్టూడియోకి, ఎందుకండి పాడట్లేదు, మన మధ్య ఏమైనా శత్రుత్వం ఉందా అది ఇది అని కలుపుకుని మాట్లాడారు. అంటే ఇక్కడ ఏంటంటే లేదండి దాని గురించి ఏం కాదు, ఏదో వచ్చింది మాట, ఎవరో ఏదో వేగు వార్త అన్నాడు, దాన్ని బట్టి వాళ్ళు విడిపోయారు. ఆ తర్వాత మళ్ళీ కలిసి మస్తు పాటలు పాడారు. అంటే ఏంటంటే ఏదైనా కాంప్రమైజింగ్లోనే ఉంటుంది. ఇప్పుడు మనం తిట్టుకున్నాం కదా రియాలిటీ షోలో, బయటకు వచ్చిన తర్వాత మామూలు అయిపోయారు చూసావా ఎలా అయిపోయారో, లేదంటే హౌస్లోనే 2 రోజులు కలిసిపోయారు చూసావా అనుకుంటాం, తప్ప అది.
వర్క్ అట్మాస్ఫియర్లో కానీ దాంట్లో కానీ అది ఉంటుంది. కేవలం అది ఇండస్ట్రీకి సంబంధించి ఉంటుంది. అది television, radio, cinema, whatever communication ఇండస్ట్రీలో అది ఉంటేనే మీకు మాకు కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. సో ఇదంతా ఎందుకంటే ఈ సోదంతా ఓటు అప్పీల్ చేసుకోవడానికి. ఓటు అప్పీల్ చేసుకునేటప్పుడు ఇదంతా అడ్రస్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
అడ్రస్ చేసుకుంటే ఏంటంటే మీ తప్పులు మీరు తెలుసుకుంటారు. జనాలు కూడా అవును కదా, నిజమే కదా అనుకుంటారు. కొన్ని సందర్భాల్లో నిన్ను ఎక్కడ తప్పు అనుకున్నారు. ఇప్పుడు నాగార్జున గారు చాలా ఇన్పుట్లు ఇచ్చి ఉంటారు చాలా వారాల్లో. చాలా మటుకు క్లాసులు పీకింది ఎక్కువ ప్రేరణకి, ఎక్కువ విష్ణుప్రియకి, ఎక్కువ నిఖిల్కి.
అవును.
నిఖిల్ అయితే ఇది చెప్పుకోవచ్చు, పలానప్పుడు పలానా మిస్టేక్ అయింది, పలానప్పుడు పలానా మిస్టేక్ అయింది, పలానప్పుడు పలానా నాకు తెలియకుండా జరిగింది. సో కాబట్టి అవన్నీ మర్చిపోయినా నేను గేమ్ ఎందుకు ఆడాను, ఇన్ని 100 రోజులు ఎంత కష్టపడాను, నన్ను ముందుకు తీసుకొచ్చారు ఇన్ని రోజులు, ఇంకొక అడుగు దూరంలో ఉన్నా, సో అని అలా చెప్పుకోవచ్చు. సో గౌతమ్ కూడా అలాగే చెప్పుకున్నాడు.
అవును.
విష్ణుప్రియ వచ్చిందనుకోండి ఓ టప్పులు, విష్ణుప్రియ కూడా చెప్పుకోవచ్చు, నేను సమ్మర్ లైకింగ్ చేశాను సో prithvi కి, అక్కడ మేబీ నా గేమ్ దెబ్బతిని ఉండొచ్చు మీరు, బట్ నన్ను ముందుకు తీసుకొచ్చినందుకు thanks, ప్రజలు ఇంకా ముందుకు తీసుకెళ్ళండి, నేను ఇంకా మోర్ మార్చుకుంటా అది చేసుకుని సమ్మర్ మన మిస్టేక్స్ని ఒప్పుకుని సరెండర్ అవ్వాలి పబ్లిక్ ఎప్పుడు, అప్పుడు నచ్చుతాం అందరం కూడా.
దెబ్బతినొచ్చు. అవును.
సో అందుకనే ఓటు అప్పీల్ కావాలి. అది ఎంతసేపు అయినా సరే మీ బ్రెయిన్ మగప్ చేసుకుని వెళ్ళాలి ఫ్రెష్గా. అంతేగాని మీరు ఏదో ఎత్తేస్తారు ఓటు, లేకపోతే లేదు ఆల్రెడీ విన్నర్ డిసైడ్ అయిపోయాడు కదా మనకెందుకు ఎత్తారు ఇలా వెళ్ళామనుకో. రోహిణి అంది ఒక డైలాగ్, కమెడీలు ఎప్పుడు ప్రజలు చేయర్రా, కప్పు కొట్టర్రా అని.
కప్పు కొట్టరు.
మరి ఫినాలే టికెట్ ఆయన కొట్టాడు కదా, సో కొట్టిండు కదా, కొడితే నచ్చితే ఇప్పుడు ఓట్లు వేస్తారు కదా.
కొట్టిండుగా. వేస్తారు.
రోహిణి టాస్క్లు బాగున్నాయి కదా, రోహిణి టాస్క్లు బాగా ఆడింది కదా, నచ్చితే విన్నర్ని చేస్తారు కదా.
చేస్తారు.
అట్లేమి ఉండదు. ఇప్పుడు కమెడియన్లు ఎప్పుడు హీరోలు చేయరు అన్నారు కదా, అలీ గారు కమెడియన్, హీరోగా హిట్, సూపర్ హిట్లు ఇచ్చారు ఇండస్ట్రీకి, అవునా కదా?
అవును.
సో అలాగే బ్రహ్మానందం హీరోగా 2-3 సినిమాలు 4 సినిమాలు చేస్తే హిట్. అంతెందుకు సునీల్ ఎంటర్ అయింది కమెడియన్గానే, మరి సూపర్ స్టార్ హీరో అయ్యిండు తర్వాత వరుస పెట్టి కమర్షియల్ సినిమాలు చేసిండు.
అవును. అవునవును.
ఆయన చేసిన కమెడియన్ హీరో కింద ఎవరు చేయలే.
చేయాలి.
సో కమెడియన్ హీరో కింద యాక్సెప్ట్ చేయరు అనేది లేదు. ఆ క్వాలిటీ బాగుంటే, ఆ ప్రోడక్ట్ బాగుంటే, మీరు అర్హులు అనుకుంటే ఖచ్చితంగా ప్రజలు ముందు తీసుకెళ్తారు. అది నేను నమ్ముతాను బలంగా. మరి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకు ఉండొచ్చు.
వాళ్ళకుండొచ్చు.
సో కాబట్టి ఓటు అప్పీల్ అనేది ఇంపార్టెంట్.
<chuckles>
ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను అడగడం అనేది ఇంపార్టెంట్. అది ఏ విధంగా అప్రోచ్ అవుతావు, ఏ విధంగా వాళ్ళకి మాట్లాడితే నచ్చుతావు అనేది నువ్వు నిన్ను మగప్ చేసుకోవాలి.
అవును.
సో దాన్ని బట్టి ఓటు అప్పీల్ అనేది చేసేయాలి. ఓటు అంటే అదే కదా, అడుక్కోవడమే ఓటు. అది ఎవరైనా రాజకీయ నాయకుడైనా అవనివ్వండి, ఇలాంటి షోలు అయినా అవనివ్వండి, ఏదైనా సరే మనమైనా లైక్ అడుక్కోవడమే, మనమైనా వ్యూ అడుక్కోవడమే.
అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దయచేసి లైక్ చేయండి, మా వీడియోని షేర్ చేయండి, సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
<chuckles> Okay sir.